పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? మన ఇంటికి వెళ్ళిపోవడం కాదు చెప్పండి. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? ఈ లైఫ్ చెప్పండి కంటిన్యూ అవుతుంది. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? ఈ జీవితాలు ఎక్కడికి చెదిరిపో. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? బతకాలన్న ఆశ మట్లో కూరుకుపోయి ఉండిపోదు, ఒకరోజు ఖచ్చితంగా బతుకుతాం. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? ఇదిగో మనమందరం మరలా సజీవంగా లేకపోతున్నాం. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? ఈ భూమి పరలోకం ఒకరోజు మళ్ళీ చెప్పండి అనుసంధానం చేయబోతుంది. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? అదిగో ప్రభు పడిపోయిన దేహాన్ని తిరిగి లేపాడు, మన దేహాన్ని కూడా తిరిగి లేపుతాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం మొదటి 2 వచనాలు చూడండి. భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనము దిగంబరులము కాక ఏటట వస్త్రము ధరించుకున్న వారమై కనబడుతుము. పరలోకం నుండి వచ్చు మన నివాసము చెప్పండి తయారు చేయబడుతుందంటే ఎక్కడ? ఇప్పుడు ఒక మాట వాడాడు ఏమని? మనం దిగంబరులము అన్నాడు. ఏంటి? చనిపోయిన ఆత్మ ఎలా ఉంటుందట? దిగంబరి. అంటే ఇప్పుడు నేను ఈ డ్రెస్ ఇప్పేసాను అనుకోండి, రోడ్డు మీదకి వెళ్ళగలనా? ఈ షర్ట్ ఇప్పి నేను బయటికి వెళ్ళగలనా? దిగంబరి. అప్పుడు సిగ్గుతో ఏం చేస్తాం? దాక్కుంటాం. అయితే దీని ఈ ఉదాహరణ మీకు అర్థమైతే, ఆత్మ ధరించుకున్న ఒక వస్త్రం కూడా ఉంది, దాని పేరేంటి చెప్పండి? ఈ శరీరము. ఈ శరీరం ఇక్కడ వదిలేసిన తర్వాత ఈ ఆత్మ దిగంబరుగా ఉన్నట్టు ఉంటుందట. నా మాట అర్థమవుతుంది? అంటే దానికి సిగ్గు ఉంటుంది, అది ఉంటుందట, అవన్నీ తర్వాత కామెంటరీ. నేను అడుగుతున్నది ఏంటంటే, ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాత ఈ ఆత్మ దిగంబరితో పోల్చాడంటే, మరి ఈ దిగంబరత్వంగా పోల్చబడుతున్న ఈ ఆత్మ ఎక్కడ దాయబడుతుందంటే బైబిల్ అంది క్రీస్తునందు చెప్పండి భద్రం చేయబడుతుంది, దాయబడతాం. ప్యారడైజులో భద్రం చేయబడతాం, దాయబడతాం. ఈ దాయబడింది మళ్ళీ ఒక రోజు ధరించుకోవడానికి బయటకు వస్తుంది. ఈ భూలోకానికి వచ్చినప్పుడు అప్పటికే రెడీ చేయబడుతుందంట వస్త్రం, మహిమా వస్త్రం. ఎక్కడ? పరలోకంలో. ఆ మహిమా వస్త్రం తయారు చేయబడినది వచ్చి దీనిపై ధరించుకోవడానికి ఎక్కడి నుండి వస్తుందట?
అంటే మళ్ళీ పరలోకం నుంచి ఆ నిత్యత్వానికి సంబంధించిన ఆ వస్త్రము ఎక్కడికి వస్తుంది? మనం అక్కడికి పోవట్లేదు చెప్పండి, అదే ఇక్కడికి వస్తుంది. ఇక్కడే ధరించుకుంటామంటే ఆ వస్త్రం ఇక్కడ ధరించుకుని దీనిపై ధరించుకుని అపేక్షించి దీనిలో మూలుగుచున్నాం. ఈ గుడారములున్న మనము భారము మోసుకుని మూలుగుచున్నాం. ఇది తీసివేయవలనని కాదు కానీ మర్త్యమైనది జీవము చేత మింగివేయబడినట్లు ఆ నివాసము దీనిపైనే ధరించుకొనగోరుచున్నాము. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పనా? ఈ లైఫ్ మళ్ళీ కంటిన్యూ అవ్వబోతుంది. నా మాట అర్థమైందో లేదు? అంటే ఈ అడ్రస్లు అంటే ఎగ్జాక్ట్ ఈ అడ్రస్లు కాకినాడ నాగమలతోట అడ్రస్ ఉంటుందో ఉంటుందో నాకు తెలియదు, కానీ ఈ మనిషి అనే అడ్రస్ మాత్రం ఒకరోజు కంటిన్యూ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మనం లెగుస్తాం, లెగిసిన వారం ఎక్కడికి పోం. ఈ సృష్టి నూతన సృష్టి అవుద్ది, ఈ భూమే నూతన భూమి అవుద్ది, ఈ ఆకాశమే నూతన ఆకాశం అవుద్ది. ఇవన్నీ కలిసి పరలోకంలో సంధి చేయబడతాయి. ఆ దేవుడి దగ్గర ఏర్పాటు చేయబడుతున్న నివాసాలు, నిత్యమైన దేహాలు ఈ దేహం మేము ధరించుకుంటాం. మళ్ళీ మన ఆశ ఏదైతే ఉండిపోయిందో అది కంటిన్యూ అవుతుంది. లోపల ఆశ ఉండిపోయిందిగా, ఎప్పుడు ఫిట్గా ఉండాలి, ఎప్పుడు చక్కగా ఉండాలి, ఎప్పుడు ఏ రోగం రాకూడదు, చక్కగా నేను ఏం తిన్నా అరిగిపోవాలి, లావు అవ్వకూడదు, ఎప్పుడు డ్రెస్సులో లూజ్ అవ్వకూడదు, టైట్ అవ్వకూడదు. ఈ ఆశలన్నీ ఉన్నాయిగా. అంటే ఎన్ని వెనకాల ఆశ ఏంటి చెప్పండి? ఎప్పుడు ఆరోగ్యంగా జీవించాలన్న ఆశ ఉంది. ఈ ఆశ ఒకరోజు చెప్పండి నెరవేరుతుంది. అంటే బట్టలు వేసుకుంటామంటే ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ ఇవ్వలేను, కానీ లైఫ్ అంటే మన ఆశపడే లైఫ్ ఉంది చూసారా, మన ఇష్టపడే ఆశ ఉంది చూసారా, మనకు ఆ లైఫ్ కావాలన్న కోరిక ఉంది చూసారా, ఆ కోరిక కంటిన్యూ అవుతుంది. పునరుద్ధానం అంటే ప్రభు ఏం చూపించాడు తెలుసా? ఇదిగో నేను ఎలాగైతే లేచానో మీరు కూడా అలాగే లేస్తారు. ప్లేటో ఏమన్నాడంటే, ఇది మంచిది కాదు, ఇదంతా ఇక్కడ వదిలేసి అక్కడికి పోతాం అన్నాడు. ఎక్కడికి? ఎక్కడికి? అక్కడికి పోతాం, ఇదంతా వేస్ట్, ఇంక పాడైపోయిన లోకం, ఇక్కడ అంత దయ్యాలు, దురాత్మలు, పాపం, దరిద్రం తప్ప ఇంకా ఏమీ లేదు, అక్కడికి వెళ్ళిపోతాం అన్నాడు ప్లేటో. కానీ బైబిల్ ఏమని చెప్పినా, నువ్వు ఎక్కడికి పోవు, ఈ దరిద్రం అన్నదే మళ్ళీ నూతనంగా అవుతుంది, ఈ శిథిలమైపోతున్నదే మళ్ళీ జీవంతో వస్తుంది, ఇది మళ్ళీ నిలబట్టబడుతుంది. ఈ లైఫే చెప్పండి ఆ లైఫ్తో కంటిన్యూ అయిపోతుంది. ప్లేటోకు తెలియని సిద్ధాంతం చెప్పండి బైబిల్ చెబుతుంది. గ్రీకు మేధావులకు తెలియని మౌలికమైన విషయం చెప్పండి బైబిల్ చెబుతుంది. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? సృష్టి ఎక్కడికి పోదు, ఈ సృష్టి కూడా మళ్ళీ పునరుద్ధానం చెందుద్ది. ఆ పునరుద్ధానం చెందడంలో ప్రథమ ఫలంగా మనకు రుజువు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ప్రథమ ఫలం అంటే ఏంటి చెప్పండి? సృష్టిలో ఫస్ట్ రిజల్ట్ అయినా నెక్స్ట్ మిగిలిన సృష్టి చెప్పండి రాబోతుంది. అదే ఆయన అన్నాడు, మనుష్య కుమారుడి శబ్దాన్ని వింటారు, మళ్ళీ జీవిస్తారంటే దాని అర్థం ఏంటి చెప్పండి? మళ్ళీ జీవిస్తారంటే ఈ లైఫ్ అలా కంటిన్యూ అయిపోతుంది అంతే. ఇప్పుడు చెప్పండి, ఆ రోజు గొడవలు ఉంటాయంటే పెద్ద గొడవలు ఏమి ఉండవు. ఆ రోజు బుద్ధి మారుతుంది, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, సూర్యుడు ఉండడు, ఎండతో పని లేదు, వడగాలు ఉండదు. ఆ లైఫ్ ఎలా ఉంటుందంటే ఆ ఎవెన్తో కనెక్ట్ చేయబడతాం కనుక ఆ లైఫ్ కంటిన్యూ అయిపోతుంది. మీరు ప్రకటన గ్రంథం కూడా పోల్చినప్పుడు మీరు చూడండి, పరలోకపు పట్టణానికి మనం వెళ్తున్నామని అక్కడ రాయబడదు, కానీ యెరూషలేం పట్టణమే ఎక్కడ దిగి వస్తుందంట? చదివిన వాళ్ళకి అర్థమవుతుందిలేండి. యెరూషలేం పట్టణం ఎక్కడ దిగి వస్తుందంట? భూలోకానికి దిగి రావడం నేను చూస్తున్నా. అంటే యెరూషలేం పట్టణం దిగి రావడం అంటే పరలోకం ఒకరోజు చెప్పండి ఈ భూమితో కలిసిపోబోతుంది. భూమి, ఆకాశము, పరలోకం రెండు మళ్ళీ ఇవన్నీ ఏకం కాబోతున్నాయి, మిళితం కాబోతున్నాయి. అవి మిళితమైపోతాయి అనడానికి రుజువు ఏంటంటే అదిగో ఆ రోజు ఆయన చూపించాడు. ఆయన ఎలా ఉండేవాడు తెలుసా? కనబడేవాడు, కనబడకుండా ఉండేవాడు. అది ఏ లైఫ్ అండి అంటే ఆ యూనివర్స్కి వెళ్ళేవాడు చెప్పండి, ఈ యూనివర్స్కి వచ్చేవాడు. ఎక్కడ కనబడేవాడు అక్కడికి వెళ్ళేవాడు, తండ్రితో మాట్లాడేవాడు, శిష్యులతో మాట్లాడాడు. ఈ వైది దోబూసులాట్లా ఉంటుంది. ఈ దోబూసులాట ఒక రోజు ఉండదు, మొత్తం స్పష్టము చేయబడుతుంది, అంతా ఏకమైపోద్ది. అప్పుడు తండ్రిని మనం చూస్తాం, తండ్రి చెప్పండి మనల్ని చూస్తాడు. ఏదైనా వనపు జీవితం మళ్ళీ చెప్పండి కంటిన్యూ అయిపోద్ది. ఆదామవ్వలు చెడగొట్టింది అదే, ఆదామవ్వలు పోగొట్టింది అదే. ఆ పోగొట్టింది ఇవ్వడానికే మనుష్య కుమారుడు మరల ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది. ఎవరు అడుగుతున్నారు ఏమనంటే, మనుష్య కుమారుడు చనిపోవాలంటారా అంటే, మనుష్య కుమారుడు చనిపోవాలి ఎందుకంటే మనుష్యుడు చేసిన దానికి పాపం వస్తే మళ్ళీ మనుష్యుడి వల్లనే ఆ పాపం ఏమవ్వాలి చెప్పండి, పోవాలి. మనుషుడు చేసిన పాపం వల్ల ఇదంతా జరిగితే ఆ మనుషుడు చేసిన త్యాగం వల్లనే మళ్ళీ ఇదంతా ఏమవ్వాలి చెప్పండి, రుణం చెల్లింపబడాలి. ఆ సిస్టమ్ ఆయన. అందుకే మనుష్య కుమారుడికి ఎందుకు పుట్టాల్సి వచ్చిందంటే మనిషిగా పాడు చేసాం గనక మనిషిగా రావాల్సి వచ్చింది. ఏ మనిషి అయితే పాడు చేశాడో మళ్ళీ ఆ మనిషే చెప్పండి దాన్ని బాగు చేయాల్సిన బాధ్యత ఉంది. మనం ఎవ్వరం బాగు చేయలేం కనుక ఆ మనుష్యుడిగా ఆయన వచ్చి పడిపోయిన ఈ సృష్టిని మళ్ళీ నిలబెట్టడానికే దేవుడే దీనుడుగా రావాల్సి వచ్చింది. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి?
మన ఇంటికి వెళ్ళిపోవడం కాదు. చెప్పండి, పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? ఈ లైఫ్ చెప్పండి కంటిన్యూ అవుతుంది. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? ఈ జీవితాలు ఎక్కడికి చెదిరిపో. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? బతకాలన్న ఆశ మట్లో కూరుకుపోయి ఉండిపోదు, ఒకరోజు ఖచ్చితంగా బతుకుతాం. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? ఇదిగో మనమందరం మరలా సజీవంగా లేవబోతున్నాం. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? ఈ భూమి పరలోకం ఒకరోజు మళ్ళీ చెప్పండి అనుసంధానం చేయబోతున్నాయి. పునరుద్ధానం అంటే ఏంటి చెప్పండి? అదిగో ప్రభు పడిపోయిన దేహాన్ని తిరిగి లేపాడు, మన దేహాన్ని కూడా తిరిగి లేపుతాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన చేసుకో. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, కొన్ని విలువైన సంగతులు విన్నారు తండ్రి. బైబిల్లో ఉన్న సంగతులు వేరు, బయట మేము నమ్ముతున్న వేరు తండ్రి. ఆ విధమైన జాబితాలో మేము ఉండకుండా తండ్రి లోతైన సంగతులు మాకు బోధిస్తున్నారు. మేధావులైన ప్లేటో, ఫ్లూటిక్ ఇలాంటి వారు తండ్రి ఈ సృష్టి వేస్ట్ అన్నారు, ఈ శరీరాలు వ్యర్థమన్నారు, వీటిని ద్వేషించడం మొదలుపెట్టారు. ఆత్మే ప్రాముఖ్యం అన్నారు, ఆత్మే తన ఇంటికి వెళ్ళిపోతుందని తండ్రి మనుషులందరికీ అవే బోధించారు. కానీ మీరు అది చెప్పలేదు. ఆత్మ శరీరాన్ని వదిలి ఎక్కడికి పోతుంది, రెస్ట్లోకి వెళుతుంది, మళ్ళీ ఒక రోజు వస్తుంది, ఈ శరీరాన్ని ధరించుకుంటుంది. ఈ శరీరము ఆత్మ కలిస్తేనే సంపూర్ణమైన మానవుడు తండ్రి. ఆ మానవుడు గుండెల్లో ఉన్న ఆశ ఒకటే, నేను ఎప్పుడూ బతకాలి అని. అది డబ్బున్న వాళ్ళకు ఉంది, డబ్బు లేని వారికి ఉంది, ధనికులకు ఉంది, దరిద్రులకు ఉంది, అందరికీ ఆశ ఉంది తండ్రి, నేను మళ్ళీ బతకాలి అని, నిత్యము ఇలా ఉండాలని. ఆ ఆశ ఆశలుగానే తండ్రి సమాధిలోకి పోతున్నాయి. కానీ మీ యందు విశ్వాసం ఉంచిన వారు, మీ రాజ్యము నీతిని ఎతికిన వారికి ఆ ఆశలు ఎక్కడికి పోవని మా హృదయం మీద ఒక సీలేశారు తండ్రి. పరిశుద్ధాత్ముడు అనే వరాన్ని తండ్రి మాకు గుర్తుగా, పరిశుద్ధాత్ముడు అనే వరాన్ని మాకు ముద్రగా వేసి తండ్రి మీ హృదయంలో ఉన్న ఆశను ఒకరోజు నెరవేరుస్తానని మాకు వాగ్దానం ఇచ్చారు. దానికి ప్రథమ ఫలముగా రుజువుగా మీ కుమారుడు సుతుడు దైవం తండ్రి ఆయన తిరిగి లేచాడు. ప్రథమ ఫలం ఆయన, మిగిలిన ఫలాలు మేమే. మేము ఒకరోజు లేస్తాం తండ్రి. శిథిలమైపోతున్న గుడారం మళ్ళీ తండ్రి నిత్యత్వాన్ని ధరించుకుంటుంది. వ్యర్థమైపోతున్న ఈ లోకం తండ్రి మళ్ళీ అర్థవంతమైన సృష్టిగా మారబోతుంది. ఆకాశము తండ్రి, భూమి, పరలోకము, ఈ లోకము తండ్రి అనుసంధానం చేయబడే ఒక రోజు రాబోతుంది. ఆ రోజు అవి చూపించడానికి మీ కుమారుడు తండ్రి మాకు సెలవిచ్చాడు, మా కళ్ళ ముందు కనబడ్డాడు తండ్రి. ఈ రోజుకి తండ్రి ఆయన దేహం ఇక్కడ లేదని తండ్రి బైబిల్ ఘోషిస్తుంది. ఒకవేళ ఇది నిజం కాకపోతే ఆయన ఎముకలలో ఒక ఎముక మాకు దొరికిన మా విశ్వాసం వ్యర్థం తండ్రి, ఈ విశ్వాసంలో నడుస్తున్న మా భక్తి వ్యర్థం. ఈ భూమి మీద ఎప్పటికీ మానవులకి సవాల్ చేసేది ఆయన ఎముకలలో ఒక ఎముక కూడా ఇక్కడ విడవబడలేదు తండ్రి. ఆయన దేహంలో ఒక తల వెంట్రుక కూడా ఇక్కడ విడవబడలేదు తండ్రి. పూర్తిగా శరీరం మార్పు చెందింది. ఈ లైఫ్ కంటిన్యూ అవుతుంది, ఇది ఇక్కడ ఉండదు. ఇది మరలా ఒక రోజు ఈ అన్నిటితో కలిపి అనుసంధానం చేయబడుతుందనడానికి రెండు రుజువులు చూపించి ఆయన పరలోకంలో తండ్రి మీ సన్నిధిని ఉన్నాడు. ఒకరోజు పరలోకానికి మేము వస్తామని బైబిల్ చెప్పట్లేదు, కానీ తండ్రి పరలోకమే మీ సన్నిధే మా దగ్గరికి రాబోతుంది. ఇది అది కలిసి అనుసంధానం మీరు చేయబోతున్నారు తండ్రి. తండ్రి మీ దగ్గర మీతో మీ ఎల్లకాలము తండ్రి ఈ సృష్టిలో అనంతమైన తండ్రి ఈ ముల్లోకాలని కలిపి తండ్రి సింహాసనాల మీద మీతో పాటు మేము ఉండబోతున్నాం దేవా. ఈ మాటలు అర్థమైన వారు ధన్యులు. ఈ ఆత్మీయ సంగతులు తండ్రి ఎప్పటికీ అగోచరంగా మిగిలిపోయిన వారు ఎవరైనా ఉంటే వారి హృదయాలు తెరవండి, వారిని ధన్యజీవులుగా మార్చండి. మా తండ్రి ఈ మాటలు వింటూ వీటిని తప్పుపట్టాలని ఎదుగుతున్న వారు ఎవరైనా ఉంటే వారిని క్షమించండి, వారు కూడా మారు మనసు దయచేయండి. వచ్చిన వారందరిలో తండ్రి ఈ ఆశను, ఈ కోరికలను తండ్రి నివసింపచేసి ఎల్లకాలం ఎలాగే బ్రతకడానికి తండ్రి మీరు చేసిన ప్రణాళికల్లో భక్తి శ్రద్ధలతో మీ ఆజ్ఞలు పాటిస్తూ మీరు ఇవ్వబోతున్న జీవితం కొరకు తండ్రి మేము అడుగులు వేస్తూ ముందుకు రావడానికి సహాయం అనుగ్రహిస్తారని కోరుతూ మా శత్రువులను, మా మిత్రులను, మా మీద పన్నాగాలు పన్నుతున్న వారిని తండ్రి, మా మీద చెడ్డ సాక్ష్యాలు పలుకుతున్న వారిని అందరినీ మీకు అప్పగిస్తున్నాం తండ్రి. మీ దయలో మీ కృపలో మమ్మల్ని నడిపిస్తారని కోరుతూ క్రీస్తు నామమున ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.